ఈ నెల 31న mega blood donation camp Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా పురస్కరించుకుని సేవా కార్యక్రమాల్లో భాగంగా అనుకోని ప్రమాదాలు, ఇతర కారణాలతో రక్తం లేక ఇబ్బంది పడే వారిని ఆదుకోవాలనే మహా సంకల్పంతో ఈ నెల 31న అనగా రాజానగరం మండలం రాజానగరం రాయల్ కన్వెన్షన్ హాల్లో ఉదయం 10 గంటల నుండి రాజానగరం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేశారు. కావున ఎన్డీఏ కూటమి, జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఈ మెగా రక్తదాన శిబిరంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి.